పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఏడవ వచనం. కీర్తన పద్దెనిమిది ఇరవై ఏడవ వచనం
శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసెదవు.
మళ్ళీ చదవండి.
శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసెదవు.
దేవుని యొక్క విధానం అంటే దేవుడు ఏ విధంగా పనిచేస్తాడో అది మనం తెలుసుకోవడం. చూడు, బైబిల్ చెప్తుంది, గర్విష్ఠులకు విరోధువై వారిని అణిచివేసెదవు. గర్విష్ఠులకు విరోధువై వారిని అణిచివేసేదవు. కాబట్టి ఆయన గర్విష్ఠులకు విరోధి. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం, యాకోబు రెండు ఐదు చదవండి.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
ఈ లోక విషయములో దరిద్రులైన వారిని, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను. నూట ఒకటవ కీర్తన ఐదవ వచనం. కీర్తన నూట ఒకటి ఐదవ వచనం.
తమ పొరుగువారిని చాటున దూషించు వారిని నేను సం సంహరించెదను. అహంకార దృష్టి గలవారిని, గర్వించిన హృదయము గలవారిని నేను సహింపను.
కాబట్టి అహంకార దృష్టి గలవారు, అహంకార దృష్టి కలిగిన వారు, అలానే గర్విష్ఠులైన వారికి దేవుడు విరోధి. అహంకార దృష్టి, అలానే గర్ గర్విష్ఠులు, గర్వము అహంకారం రెండు కూడా, గర్వము అహంకారం రెండు కూడా దేవునికి విరోధమైన స్వభావము. కాబట్టి ఈ సత్యము మన వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు మనం అర్థం చేసుకుంటాం. ఒక మాట చెప్తాను, అంటే దీనత్వం అంటే అందరికి నమస్తేనండి, అందరూ అందు అందనాలు అట్లా అలా ఏదో తలదించుకొని అందరికి ఇట్లా అనుకో, అది కాదు దీనత్వం అంటే. అది ఫాల్స్ ఒబీడియన్స్, లేదా అది అంటే సరైన దీనత్వం కాదు. చాలామంది ఊరికే అలా అంటూ నటిస్తుంటారు అనమాట, అంత అలా వంగి వంగి, అది కాదు దీనత్వం అంటే. అందుకు బైబిల్ చెప్తుంది, ఆత్మ విషయమై చెప్పండి దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. కాబట్టి దీనత్వం అంటే ఏమిటంటే అంతరంగములో, పైకి రాయల్టీగా ఉండొచ్చు, కానీ అంతరంగములో మనము దీనత్వం అంటే అర్థం ఏమిటి అంటే, మనము దేవుడు నన్ను నడిపిస్తున్నాడు, దేవుడు నన్ను జరిగి నడిపిస్తున్నాడు, అలానే దేవుడు నాకు విజయం ఇచ్చాడు, దేవుడు నా పక్షంగా ఉన్నాడు, అన్నిటికీ కూడా దేవుడు చేస్తున్నాడు, కాబట్టి నేను దేవుని ముందు నేను తక్కువ, దేవుని ముందు నేను సామాన్యుణ్ణి, అంతే తప్ప మనుషుల ముందు వంగి వంగి ఉండడం అని అర్థం కాదు. సరే, చాలాసార్లు అంతా నేనే అంటాడు ఒకడు, అంతా నేను, నా తెలివితేటలు, నా నా బలము, నా జ్ఞానము, నేనేమనుకున్నా అసలు నా నా ఐడియా ఎలా ఉంటుందంటే, నేను కానీ ఒక ఐడియా వేసానంటే ఎవడైనా ఫ్లాట్ అవ్వాల్సిందే. రకరకాల గర్వం.
సోదరుడ సహోదరి, గర్విష్ఠులకు ఆయన విరోధి. కాబట్టి ఒకవేళ మన విరోధులు ఆ విధముగా అనేకులు గర్వముతో అతిశయంతో మాట్లాడుతుంటే మనం అనేకసార్లు నొచ్చుకునే సందర్భాలు, అరే వీడు ఇంత రెచ్చిపోతున్నాడు, నేనేం అనలేని పరిస్థితి, అంత ఆ విధంగా గర్వముతో మాట్లాడుచున్నాడంటే సోదరుడ సహోదరి, ఆ గర్వాన్ని అణిచేవాడు ఉన్నాడు. నువ్వేం కలవ కలవరపడవాకు, నువ్వేం కంగారు పడవాకు. నీ ముందు గర్వంగా ప్రవర్తించాడా, వెర్రవీగుతున్నాడా, రెచ్చిపోతున్నాడా, నువ్వు నెమ్మదిగా ఉండు. ఏం చేస్తావు? ఆయన చేతిలో పెట్టు. ఎట్లా అణచాలి? బైబిల్ చెప్తుంది గర్విష్ఠులకు ఆయన విరోధి. కాబట్టి ఎట్లా అణచాలి, ఎట్లా తాట తీయాలో ఆయన తెలుసు. కాబట్టి ప్రభుని స్తుతిద్దాం, ప్రభుకు వందనాలు చెప్తాం. ఏమిటంటే, అయ్యా నీ సత్యం నాకు తెలియచేశా. ఈ సత్యం తెలియకపోతే ఏమవుతుంది? వాడెంత అంటే మనం వెళ్తాం, వాడు వీడెంత అంటే నేనేం తక్కువ, వాడు నోరు మూపిస్తా, దాన్ని నోరు మూపిస్తా, దాన్ని నోరు ఎత్తకుండా చేస్తా. అది ఇదివరకు. ఎప్పుడు చెప్పండి? అది ప్రభుని ఎరగక ముందు వాడిని నోరు మూపిస్తా, వీడి నోరు మూపిస్తా, దాన్ని అంతు చూస్తా, వీడంతు చూస్తా. ఇప్పుడు ఇక్కడ వచ్చినాక అంత తీసుకొని ఆయన చేతిలో పెడతాం. ప్రభా నీవున్నావు, నీవు డీల్ చేయి. ఎందుకంటే గర్విష్ఠులకు ఆయన విరోధి కాబట్టి ఆయన డీల్ చేస్తాడు. ఏమన్నా ఎలా చేయాలో ఆయన తెలుసు. కాబట్టి మన పక్షంగా పోరాడే ప్రభును బట్టి ప్రభు కృతజ్ఞత చెల్లిస్తాం. ప్రభును స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం.